హాయ్ అండి, ఛానల్ చూస్తున్న ప్రేక్షకులకి అందరికీ ధన్యవాదాలు. ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి గంట సింబల్ వత్తండి. ఇది నేను చూపించేది పెద్దగర్కు చెట్టమ్మ. ఇది మరుగు మందు తయారు చేసేది. ఇది ఈ మరుగు మందు మంచితనానికి మాత్రమే వాడాలి, చెడుతనానికి అసలు వాడొద్దు. ఈ మరుగు మందు ఎవరు ఉపయోగిస్తారంటే భార్యాభర్తల మధ్యలో గొడవ ఉన్నా, అత్త కోడల మధ్యలో గొడవ ఉన్నా, లవర్స్లు ఎవరైనా విడిపోయి ఉన్నా, మీ ఇంట్లో ఎవరైనా తాగుడు విషయంలో కానీ అక్రమ సంబంధాలకు కానీ అలవాటు పడి ఉంటే వాళ్ళకి మాత్రమే ఈ మరుగు మందు అనేది ఉపయోగించండి. ఈ మరుగు మందు వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ కానీ, ఎలాంటి ప్రాణహాని కానీ, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ కానీ ఉండదు. ఈ మరుగు మందు పెట్టిన తర్వాత 24 గంటల నుంచి మూడే మూడు రోజుల్లో వాడు ఎలాంటోడైనా కానీ, ఎంత మొండోడైనా కానీ, ఎంత కఠినమోడైనా కానీ మూడే మూడు రోజుల్లో మీ వశం కావాల్సిందే. ఈ మందు వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్, ప్రాణహాని అనేది ఉండదు. మీకు అర్థం కాలేదనుకోండి, ఒకటికి 10 సార్లు ఫోన్ చేయండి. మేము చెప్పిన ప్రాసెస్ ప్రకారం పెట్టండి.